ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
ధనస్సు రాశివారికి 2026 సంవత్సరంలో జనవరి నెలలో 7వ తేదీ తర్వాత ప్రారంభమయ్యే కాలం చాలా విశేషమైన అదృష్ట పరిణామాలతో నిండినదిగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీ రాశిపై శుభగ్రహాల ప్రభావం మెల్లగా బలపడుతూ మీరు గతంలో చేసిన కృషికి ఫలితాలు అందించే దిశగా పరిస్థితులు మారతాయి. ముఖ్యంగా జనవరి 7 తర్వాత మీ జీవితంలో ఆత్మవిశ్వాసం పెరగడం, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం బలపడటం, ఎదుటివారిని ప్రభావితం చేసే శక్తి పెరగడం స్పష్టంగా కనిపిస్తుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికైతే పై అధికారుల నుంచి ప్రశంసలు రావడం, మీ పనితీరును గుర్తించి కొత్త బాధ్యతలు అప్పగించడం లేదా మీరు కోరుకున్న విభాగంలో మార్పు కలగడం వంటి శుభసూచనలు ఉండవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి గతంలో నిలిచిపోయిన డీల్స్ తిరిగి ముందుకు రావడం, కొత్త కస్టమర్లు పరిచయం కావడం, జనవరి మధ్యనాటికి డబ్బు ప్రవాహం మెరుగుపడటం వంటి అదృష్ట సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా చూస్తే అనవసర ఖర్చులు తగ్గి అవసరమైన చోట పెట్టుబడులు పెట్టే తెలివి మీకు లభిస్తుంది. ముఖ్యంగా భూమి, వాహనం, గృహోపకరణాలు లేదా దీర్ఘకాల ప్రయోజనం కలిగించే వస్తువుల కొనుగోలు యోచనలు విజయవంతమయ్యే అవకాశం ఉంది. కుటుంబ జీవితం పరంగా చూస్తే జనవరి 7 తర్వాత ఇంట్లో శాంతి వాతావరణం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తొలగి పరస్పర సహకారం పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు మరింత బలంగా లభించి మీరు చేసే ప్రతి పనిలో ధైర్యం పెరుగుతుంది. ప్రేమ జీవితం విషయానికొస్తే అవివాహితులకు మంచి సంబంధ సూచనలు రావచ్చు. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు తమ సంబంధాన్ని మరింత బలపర్చుకునే అవకాశాలు ఉన్నాయి. దూరంగా ఉన్నవారితో మళ్లీ కలిసే అవకాశం లేదా భావోద్వేగంగా దగ్గరవడం జరగవచ్చు. విద్యార్థులకు ఈ కాలం ఎంతో అనుకూలంగా ఉంటుంది. చదువులో ఏకాగ్రత పెరిగి పరీక్షలు, ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. విదేశీ విద్య లేదా ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నవారికి జనవరి రెండో వారం నుంచి శుభవార్తలు అందవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే చిన్నపాటి అలసటలు ఉన్నా అవి త్వరగా తగ్గి శరీరంలో శక్తిస్థాయి పెరుగుతుంది. మానసికంగా మీరు చాలా హాయిగా అనిపించుకుంటారు. ధ్యానం, ప్రార్థన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరిగి అంతర్గత శాంతి పొందుతారు. జనవరి 7 తర్వాత మీ జీవితంలో అదృష్టమనేది కేవలం డబ్బు లేదా పదవి రూపంలోనే కాకుండా సరైన సమయానికి సరైన వ్యక్తులు కలవడం, అవసరమైన సహాయం లభించడం, అనుకోని అవకాశాలు మీ వైపు రావడం శక్లులో కూడా వ్యక్తమవుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో దైవానుగ్రహం ఉన్నట్లు అనిపించే పరిస్థితులు ఏర్పడి మీలోని ఆశావాద దృక్పథం మరింత బలపడుతుంది.
మొత్తంగా చెప్పాలంటే ధనస్సు రాశివారికి 2026 జనవరి నెలలో 7వ తేదీ తర్వాత ప్రారంభమయ్యే రోజులు జీవితం ఒక కొత్త దిశలో ముందుకు సాగడానికి స్థిరత్వం, అభివృద్ధి, సంతోషం మరియు అదృష్టం కలిసివచ్చే కాలంగా నిలుస్తాయి.
జనవరి నెలలో 7వ తేదీ తర్వాత ప్రారంభమయ్యే రోజులు మరింతగా అనుకూలతను, ఆశాజనక మార్పులను తీసుకొచ్చే కాలంగా కొనసాగుతాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవితంలో ఆగిపోయిన పనులు మళ్లీ ఊపందుకోవడం, ఆలస్యమైన విషయాలు ఒక్కొక్కటిగా సవ్యంగా పరిష్కారం కావడం మొదలవుతుంది. ముఖ్యంగా మీరు గత కొంతకాలంగా ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి, అనిశ్చితి భావం తగ్గిపోయి స్పష్టమైన దిశ కనిపించడం ప్రారంభమవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి జనవరి 7 తర్వాత సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడటం, టీంవర్క్ ద్వారా పెద్ద విజయాలు సాధించడం, మీ మాటకు విలువ పెరగడం వంటి మార్పులు కనిపిస్తాయి. కొంతమందికి జీతం పెంపు, ఇన్సెంటివ్లు లేదా గతంలో నిలిచిపోయిన బకాయిలు అందే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదరడం, మార్కెట్లో మీ పేరు గుర్తింపు పొందడం, పోటీదారులపై ఆధిక్యం సాధించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆన్లైన్ వ్యాపారం, కమ్యూనికేషన్, ట్రావెల్, విద్య, సేల్స్కు సంబంధించిన రంగాల్లో ఉన్నవారికి ఈ కాలం అదృష్టాన్ని మరింత పెంచుతుంది. ఆర్థికంగా మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించినా కూడా అదృష్టవశాత్తు అనుకోని లాభాలు రావడం, గతంలో ఇచ్చిన అప్పులు తిరిగి రావడం లేదా కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సహాయం లభించడం జరగవచ్చు. కుటుంబ విషయాల్లో చూస్తే ఇంట్లో శుభకార్యాల చర్చలు ప్రారంభమవడం, పెళ్లి సంబంధిత విషయాలు ముందుకు సాగడం లేదా పిల్లల విషయంలో ఆనందకరమైన వార్తలు వినిపించడం జరుగుతుంది. తల్లిదండ్రులతో మీ బంధం మరింత బలపడుతుంది. వారి ఆరోగ్యం మెరుగుపడటం వల్ల మీకు మనశ్శాంతి కలుగుతుంది. ప్రేమ జీవితంలో జనవరి 7 తర్వాత మీ మాటల్లో మాధుర్యం పెరిగి భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నవారికి ఆకస్మాత్తుగా ఒక మంచి పరిచయం కలగడం, అది భవిష్యత్తులో స్థిరమైన బంధంగా మారే సూచనలు ఉన్నాయి. విద్యార్థుల విషయానికొస్తే ఈ సమయంలో మీరు చదువులో అసాధారణమైన పురోగతి చూపిస్తారు. గుర్తుంచుకునే శక్తి పెరగడం, గురువుల సహకారం లభించడం, పరీక్షల్లో మంచి మార్కులు రావడం వంటి ఫలితాలు సాధ్యమవుతాయి. పోటీ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి జనవరి రెండో భాగంలో శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగం లేదా చదువు కోసం అప్లికేషన్లు చేసిన వారికి సానుకూల స్పందన రావచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే గతంలో ఉన్న దీర్ఘకాలిక సమస్యలు కొంతమేర తగ్గడం, జీవనశైలి మార్పుల వల్ల శరీరంలో ఉత్సాహం పెరగడం కనిపిస్తుంది. మానసికంగా మీరు చాలా ధైర్యంగా, ఆశావహంగా మారతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవాలయ దర్శనాలు, పుణ్యక్షేత్ర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఈ కాలంలో ఉంది. ఇవన్నీ కలిసి మీకు అంతర్గత శాంతిని అందిస్తాయి. ముఖ్యంగా జనవరి 7 తర్వాత ధనస్సు రాశివారికి అదృష్టమనేది కేవలం ఫలితాల రూపంలోనే కాకుండా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే బుద్ధి, అనవసరమైన వాటి నుంచి దూరంగా ఉండే తెలివి, మంచి మార్గంలో ముందుకు వెళ్లే శక్తి రూపంలో కూడా వ్యక్తమవుతుంది.
మొత్తంగా ఈ కాలం మీ జీవితానికి ఒక కొత్త ఉత్సాహాన్ని, స్థిరత్వాన్ని, అభివృద్ధిని తీసుకువచ్చే స్వర్ణకాలంగా నిలుస్తుందని నిస్సందేహంగా చెప్పవచ్చు.
7వ తేదీ తర్వాత వచ్చే కాలం ఇంకా లోతైన మార్పులు, అదృష్టాన్ని మెల్లగా కాని స్థిరంగా పెంచే అనుభవాలను అందించే దశగా మారుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీలోని ఆలోచనా విధానం పూర్తిగా మారి మీరు గతంతో పోలిస్తే మరింత పరిపక్వంగా, దూరదృష్టితో నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుకుంటారు. ముఖ్యంగా జనవరి 7 తర్వాత మీ మాటలకు, పనులకు గౌరవం పెరగడం వల్ల సమాజంలో మీ స్థానం బలపడుతుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారు తమ ప్రతిభను పూర్తిగా ప్రదర్శించే అవకాశాలు పొందుతారు. మీకంటే సీనియర్ వ్యక్తుల నుంచే కాకుండా కీలక వ్యక్తుల నుంచి కూడా మద్దతు లభించి మీరు ఊహించని అవకాశాలు మీ ముందు నిలుస్తాయి. కొందరికి సంస్థ మార్పు, కొత్త బాధ్యతలు లేదా పూర్తిగా కొత్త రంగంలోకి అడుగుపెట్టే అవకాశం రావచ్చు. ఇది మొదట భయంగా అనిపించినా తరువాత ఇది మీ జీవితానికి కీలక మలుపుగా మారుతుంది. వ్యాపారస్తులైతే ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల లాభాల్నిచ్చేలా ఉంటాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో నమ్మకం పెరగడం, కొత్త పెట్టుబడిదారులు మీ వైపు ఆకర్షితులు కావడం, మార్కెట్లో మీ బ్రాండ్ విలువ పెరగడం వంటి శుభపరిణామాలు జరుగుతాయి. ఆర్థిక విషయాల్లో జనవరి రెండో భాగం నుంచి మీరు అనవసర ఖర్చులను నియంత్రించగలుగుతారు. పొదుపు పెరిగి భవిష్యత్తు కోసం భద్రతాభావం ఏర్పడుతుంది. కొందరికి అకస్మాత్తుగా లాటరీ, బహుమతి, ప్రోత్సాహక ధనం లేదా గతంలో మర్చిపోయిన ఆదాయం లభించే సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబ జీవితం మరింత ఆనందంగా మారుతుంది. ఇంట్లో మీ మాటకు విలువ పెరిగి కీలక నిర్ణయాలు మీ సలహాతోనే తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సోదరులు, సోదరీమణులతో ఉన్న దూరం తగ్గి మళ్లీ సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో జనవరి 7 తర్వాత భావోద్వేగ స్థిరత్వం వస్తుంది. భాగస్వామి మీను మరింత అర్థం చేసుకుని మద్దతుగా నిలుస్తారు. కొందరికి వివాహం ఖరారయ్యే అవకాశాలు లేదా కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ సంబంధం ముందడుగు వేయడం జరుగుతుంది. విద్యార్థుల విషయానికొస్తే ఈ కాలంలో మీరు కష్టపడిన దానికి తగ్గ ఫలితాలు తప్పకుండా వస్తాయి. గురువుల ఆశీస్సులు, తల్లిదండ్రుల ప్రోత్సాహం మీకు మరింత ఉత్సాహాన్నిస్తాయి. ముఖ్యంగా జనవరి మధ్య తర్వాత ఇంటర్వ్యూలు, ఫలితాలు, రిజల్ట్స్ మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే శరీరంతో పాటు మనసు కూడా ఆరోగ్యంగా మారుతుంది. నిద్ర సమస్యలు తగ్గి శక్తి స్థాయి పెరుగుతుంది. మీరు చేసే చిన్న జీవనశైలి మార్పులు కూడా పెద్ద ప్రయోజనమిస్తాయి. ఆధ్యాత్మికంగా మీరు లోతైన ఆలోచనల్లోకి వెళ్లి జీవితం మీద స్పష్టత పొందుతారు. దేవాలయ దర్శనాలు, పూజలు, దానధర్మాలు చేయాలనే భావన పెరిగి వాటి ద్వారా మానసిక సంతృప్తి పొందుతారు. జనవరి 7 తర్వాత మీ అదృష్టం అనేది ఒక్కసారిగా కాకుండా ప్రతిరోజూ చిన్న చిన్న సానుకూల మార్పుల రూపంలో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీరు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఈ కాలం నుంచే మీ జీవితం మంచి దిశలో మలుపు తిరిగిందని అనిపించే పరిస్థితులు ఏర్పడతాయి. మొత్తంగా ధనస్సు రాశివారికి 2026 జనవరి 7వ తేదీ తర్వాతి రోజులు ఆశ, ధైర్యం, విజయం, స్థిరత్వం మరియు దైవానుగ్రహం కలిసి నడిచే ఒక శుభప్రదమైన కాలంగా నిలుస్తాయి.
తర్వాత వచ్చే కాలం మరింత విస్తృతమైన అనుభవాలు, ఊహించని కాని శుభప్రదమైన మార్పులు, అదృష్టం నిరంతరంగా తోడుగా ఉండే రోజులను తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ దశలో మీరు గతంలో చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు ఫలప్రదంగా మారడం మొదలవుతుంది. ముఖ్యంగా మీరు ఎప్పటినుంచో కోరుకున్న లక్ష్యాల వైపు అడుగులు వేయడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. జనవరి 7 తర్వాత మీ ఆలోచనల్లో స్పష్టత పెరిగి నిర్ణయాలలో సందేహం తగ్గిపోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పనిలో స్థిరత్వం రావడంతో పాటు కొత్త అవకాశాలు కూడా తలుపు తట్టుతాయి. మీ సామర్థ్యాన్ని గుర్తించిన పై అధికారులు కీలక బాధ్యతలు అప్పగించడం, మీ మాటకు ప్రాధాన్యత ఇవ్వడం వంటి సంఘటనలు మీలో మరింత ధైర్యాన్ని నింపుతాయి. కొందరికి కార్యాలయంలో నాయకత్వ పాత్ర లభించడం లేదా ఇతరులకు మార్గనిర్దేశం చేసే స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ కాలం విస్తరణకు అనుకూలంగా ఉంటుంది. కొత్త బ్రాంచ్ ప్రారంభం, కొత్త ఉత్పత్తుల లాంచ్ లేదా కొత్త మార్కెట్లలోకి ప్రవేశించడం వంటి నిర్ణయాలు విజయవంతంగా అమలవుతాయి. ఆర్థికంగా చూస్తే జనవరి రెండో భాగం నుంచి ఆదాయం పెరుగుతూ ఖర్చులపై నియంత్రణ సాధ్యమవుతుంది. గతంలో చేసిన పెట్టుబడులు లాభాల రూపంలో ఫలించడం, స్థిరాస్తుల విలువ పెరగడం లేదా కుటుంబ ఆస్తి నుంచి లాభం రావడం వంటి సూచనలు ఉన్నాయి. కుటుంబ జీవితం మరింత ఉల్లాసంగా మారుతుంది. ఇంట్లో శుభవార్తలు వినిపించడం, పండుగలు లేదా శుభకార్యాల వాతావరణం నెలకొనడం వల్ల ఆనందం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన పెరిగి మీరు కుటుంబానికి ఒక బలమైన ఆధారంగా మారుతారు. ప్రేమ జీవితం విషయానికొస్తే ఈ సమయంలో మీ భావోద్వేగాలు స్థిరంగా ఉండి భాగస్వామితో ఉన్న బంధం మరింత గాఢమవుతుంది. చిన్న చిన్న అపార్థాలు సైతం సులభంగా పరిష్కారమవుతాయి. ఒంటరిగా ఉన్నవారికి జనవరి 7 తర్వాత ఒక విశేషమైన పరిచయం కలగడం, అది మెల్లగా నమ్మకంతో కూడిన సంబంధంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ కాలం ఎంతో కీలకమైనది. ఎందుకంటే మీ కృషికి తగిన గుర్తింపు లభించడం, పరీక్షల్లో మంచి ర్యాంకులు రావడం లేదా మీరు ఆశించిన కోర్స్, కాలేజీలో అడ్మిషన్ దక్కడం వంటి ఫలితాలు సాధ్యమవుతాయి. విదేశీ విద్య, పరిశోధన లేదా స్కాలర్షిప్ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూల స్పందన వచ్చే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీరు శారీరకంగా మాత్రమే కాక మానసికంగా కూడా బలపడతారు. రోజువారీ అలవాట్లలో క్రమశిక్షణ పెరగడం వల్ల దీర్ఘకాల ఆరోగ్య లాభాలు పొందుతారు. ఆధ్యాత్మికంగా మీరు జీవితం యొక్క లోతైన అర్థాలపై ఆలోచించి ఒక కొత్త దృక్పథాన్ని స్వీకరిస్తారు. ప్రార్థనలు, పూజలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల అంతర్గత శాంతి మరియు సంతృప్తి లభిస్తుంది.
జనవరి 7 తర్వాత ధనస్సు రాశివారికి అదృష్టమనేది ఒక్కసారిగా వచ్చిన వరంలా కాకుండా ప్రతిరోజూ మీను ముందుకు నడిపించే మార్గదర్శక శక్తిలా పనిచేస్తుంది. సరైన సమయంలో సరైన అవకాశాన్ని గుర్తించి దాన్ని సద్వినియోగం చేసుకునే తెలివి మీకు లభిస్తుంది. మొత్తంగా ఈ కాలం మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యిందని అనిపించేలా ఆశ, అభివృద్ధి, విజయం మరియు సంతృప్తితో నిండిన ఒక స్వర్ణదశగా నిలుస్తుంది.
ఇంకా చెప్పాలంటే మీ జీవితంలో ఒక మలుపు తిరిగినట్లుగా అనిపించేంత ప్రభావవంతంగా ఉంటాయి. ఎందుకంటే ఈ సమయంలో మీలోని అంతర్గత శక్తి పూర్తిగా మేల్కొని మీరు గతంలో ఎప్పుడూ చెయ్యలేనని అనుకున్న పనుల కూడా ధైర్యంగా ప్రారంభించే స్థాయికి చేరుకుంటారు. జనవరి 7 తర్వాత మీ ఆలోచనలు మరింత విశాలంగా మారి చిన్న విషయాలపై ఆందోళన తగ్గి పెద్ద లక్ష్యాలపై దృష్టి కేంద్రీకృతమవుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ కాలంలో వారి నిజమైన విలువ బయటపడుతుంది. మీరు చేస్తున్న పని ఎంత ముఖ్యమో పై అధికారులకు స్పష్టంగా అర్థమవ్వడంతో మీపై నమ్మకం పెరుగుతుంది. దీని ఫలితంగా కీలక బాధ్యతలు, నాయకత్వ అవకాశాలు లేదా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ప్రాజెక్టులు మీ చేతుల్లోకి రావచ్చు. కొందరికి అనూహ్యంగా బదిలీ లేదా ప్రమోషన్ వార్తలు రావడం ద్వారా జీవితం కొత్త దిశలో సాగుతుంది. వ్యాపారస్తులకు జనవరి రెండో భాగం నుంచి లాభాల ప్రవాహం క్రమంగా పెరుగుతుంది. గతంలో పెట్టిన శ్రమకు ఆలస్యమైన సరైన సమయంలో ఫలితం లభించడం, నమ్మకమైన వ్యక్తులతో భాగస్వామ్యం ఏర్పడడం, పెద్ద ఆర్డర్లు లేదా ఒప్పందాలు రావడం వల్ల ఆర్థిక స్థిరత్వం బలపడుతుంది. ముఖ్యంగా కుటుంబ వ్యాపారాల్లో ఉన్నవారికి పెద్దల అనుభవం, ఆశీర్వాదం కలిసిరావడం వల్ల అభివృద్ధి వేగంగా జరుగుతుంది. ఆర్థికంగా మీరు ఈ సమయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఖర్చు పెట్టాల్సిన చోట ఖర్చు పెట్టి, పొదుపు చేయాల్సిన చోట కట్టుదిట్టంగా ఉండగలుగుతారు. దీనివల్ల భవిష్యత్తుపై భయం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో జనవరి 7 తర్వాత ఆనందకరమైన మార్పులు కనిపిస్తాయి. ఇంట్లో మీ మాటకు గౌరవం పెరిగి కుటుంబ సభ్యులు మీపై ఆధారపడే పరిస్థితి ఏర్పడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడడం లేదా వారి నుంచి విలువైన సలహాలు లభించడం వల్ల మీరు మానసికంగా చాలా బలపడతారు. ప్రేమ జీవితంలో ఈ కాలం ఎంతో మధురంగా ఉంటుంది. భాగస్వామితో ఉన్న బంధం మరింత లోతుగా మారి ఒకరినొకరు అర్థం చేసుకునే స్థాయి పెరుగుతుంది. పెళ్లి విషయంలో ఆలస్యమవుతోందని బాధపడుతున్న వారికి జనవరి తర్వాత అనుకూల సంకేతాలు కనిపించడం మొదలవుతుంది. విద్యార్థులకు ఈ కాలం కష్టానికి ఫలితం దక్కే సమయంగా మారుతుంది. చదువులో ఏకాగ్రత పెరిగి మీరు కోరుకున్న ఫలితాలు సాధించే అవకాశం బలంగా ఉంటుంది. ముఖ్యంగా జనవరి మధ్య తర్వాత పరీక్షలు, ఫలితాలు, ఇంటర్వ్యూలు మీకు అనుకూలంగా రావడం ద్వారా భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలు లేదా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో సరైన సమాచారం, సరైన వ్యక్తులు కలవడం వల్ల పనులు ముందుకు సాగుతాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ కాలంలో మీరు మీ శరీరాన్ని మరింత శ్రద్ధగా చూసుకునే అలవాటు పెంచుకుంటారు. చిన్న జీవనశైలి మార్పులు కూడా పెద్ద లాభాలనివ్వడం మీరు గమనిస్తారు.
మానసికంగా ప్రశాంతత పెరిగి గతంలో ఉన్న భయాలు, సందేహాలు క్రమంగా తొలగిపోతాయి. ఆధ్యాత్మికంగా మీరు మరింత దగ్గరగా మారి దేవుడిపై నమ్మకం బలపడుతుంది. ప్రార్థనలు, పూజలు, దానధర్మాలు చేయడం వల్ల మీకు అంతర్గత సంతృప్తి లభిస్తుంది. జనవరి 7 తర్వాత ధనస్సు రాశివారికి అదృష్టమనేది ఒక్కరోజు లేదా ఒక్క సంఘటనకే పరిమితం కాకుండా నిరంతరం చిన్న చిన్న రూపాల్లో మీ జీవితంలో ప్రవహిస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే శక్తి, సరైన వ్యక్తులను గుర్తించే బుద్ధి, కష్టాలను అవకాశాలుగా మార్చుకునే సామర్థ్యం మీకు లభిస్తుంది. మొత్తంగా ఈ కాలం మీ జీవితంలో స్థిరత్వం, అభివృద్ధి, గౌరవం, ఆనందం మరియు దైవానుగ్రహం కలిసి నడిచే ఒక దీర్ఘకాల శుభదశగా మిగిలిపోతుంది.
మీ జీవితానికి ఒక దిశనిచ్చే కీలక దశగా మారుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి ప్రయత్నం వెనుక ఒక స్పష్టమైన ఉద్దేశం ఏర్పడుతుంది. గతంలో అయోమయంగా ఉన్న విషయాలు ఒక్కొక్కటిగా సర్దుకుంటూ మీ ముందున్న మార్గం స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. జనవరి 7 తర్వాత మీరు మాటల్లోనే కాకుండా పనుల్లో కూడా పరిపక్వత చూపిస్తారు. దీనివల్ల చుట్టూ ఉన్నవారు మీను నమ్మకంగా చూడడం, మీ సలహాలను గౌరవించడం జరుగుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ కాలంలో తమ ప్రతిభను పూర్తిగా వినియోగించుకునే అవకాశాలు వస్తాయి. కొంతమంది కొత్త ప్రాజెక్టుల ద్వారా పేరు సంపాదిస్తారు. మరికొందరు తమకు నచ్చిన విభాగంలో స్థిరపడే అవకాశాన్ని పొందుతారు. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నవారికి జనవరి మధ్య తర్వాత మీ పనితీరుకుగాను ప్రత్యేక గుర్తింపు, రివార్డులు లేదా భవిష్యత్తు ప్రమోషన్కు దారితీసే సంకేతాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు లేదా స్థిర ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ కాలంలో ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇది విస్తరణ కాలంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు అమలులోకి రావడం, గతంలో భయంతో వదిలేసిన ప్రణాళికలు ఇప్పుడు ధైర్యంగా మొదలుపెట్టడం జరుగుతుంది. మార్కెట్ పరిస్థితులు మీకు అనుకూలంగా మారి మీరు చేసిన పెట్టుబడులకు సరైన ప్రతిఫలం లభించడం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా జనవరి 7 తర్వాత మీరు డబ్బును చూసే విధానం మారుతుంది. కేవలం ఖర్చు చేయడం కాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొదుపు, పెట్టుబడులపై ఆసక్తి పెరుగుతుంది. కొందరికి అకస్మాత్తుగా రావాల్సిన డబ్బు, బోనస్, ఇన్సూరెన్స్, లీగల్ సెటిల్మెంట్ లేదా కుటుంబ ఆస్తి నుంచి లాభం రావడం వంటి అదృష్ట సంఘటనలు జరగవచ్చు. కుటుంబ జీవితంలో మీరు ఒక కీలక పాత్ర పోషిస్తారు. ఇంట్లో సమస్యలుంటే అవి మీ చొరవతో పరిష్కారం కావడం, అందరి మధ్య ఐక్యత పెరగడం జరుగుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. సోదరులు, సోదరీమణులతో బంధం మరింత బలపడుతుంది.
ప్రేమ జీవితంలో జనవరి 7 తర్వాత భావోద్వేగ స్థిరత్వం పెరిగి సంబంధంలో నమ్మకం, గౌరవం పెరుగుతుంది. చిన్న చిన్న అనుమానాలు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకునే దశకు చేరుకుంటారు. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి అనుకూల నిర్ణయాలు తీసుకునే సమయమిది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ముందుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ కాలం నిజంగా కీలకం. ఎందుకంటే మీరు ఎంత కష్టపడ్డారో అంతకన్నా ఎక్కువ ఫలితం లభించినట్లు అనిపించే పరిస్థితులు ఏర్పడతాయి. చదువులో ఏకాగ్రత పెరగడం, గురువుల మద్దతు లభించడం, మీరు కోరుకున్న ఫలితాలు సాధించడం ద్వారా భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. విదేశీ చదువు, ఉద్యోగం లేదా ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్న వారికి సరైన సమాచారం, సరైన మార్గం దొరకడం వల్ల పనులు వేగంగా ముందుకు సాగుతాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ కాలంలో మీరు మీ శరీరాన్ని మరింత గౌరవించడం నేర్చుకుంటారు. అనవసర అలవాట్లు వదిలి ఆరోగ్యకరమైన జీవనశైలి వైపు అడుగులు వేస్తారు. దీనివల్ల శరీరంతో పాటు మనసు కూడా తేలికపడుతుంది. మానసికంగా మీరు చాలా ప్రశాంతంగా మారి గతంలో ఉన్న భయాలు, ఆందోళనలు తగ్గిపోతాయి. ఆధ్యాత్మికంగా జనవరి 7 తర్వాత మీలో ఒక ప్రత్యేకమైన మార్పు కనిపిస్తుంది. దేవుడిపై నమ్మకం మరింత బలపడటం, ప్రార్థనలు, పూజలు, సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరగడం వల్ల అంతర్గత సంతృప్తి లభిస్తుంది. ఈ కాలంలో మీరు చేసే దానధర్మాలు లేదా మంచి పనులు మీకు భవిష్యత్తులో అనేక రూపాల్లో తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. జనవరి 7 తర్వాత ధనస్సు రాశివారికి అదృష్టమనేది ఒక సంఘటనగా కాకుండా ఒక ప్రవాహంలా మీ జీవితంలో నిరంతరం కొనసాగుతుంది. ప్రతిరోజు చిన్న చిన్న మంచి విషయాలు జరగడం, సరైన సమయంలో సరైన సహాయం లభించడం, అనుకోకుండా మంచి వార్తలు వినిపించడం వంటి అనుభవాలు మీలో జీవితం పట్ల కొత్త ఆశను కలిగిస్తాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ కాలం మీ జీవితంలో ఒక స్థిరమైన పునాది వేసే సమయంగా, భవిష్యత్తులో వచ్చే పెద్ద విజయాలకు బీజం వేసే దశగా నిలిచి మీరు వెనక్కి చూసినప్పుడు ఇది నిజంగా మీ జీవితాన్ని మార్చిన కాలమని గర్వంగా చెప్పుకునేలా ఉంటుంది.
అదృష్టమనేది స్పష్టంగా కనిపించే రూపంలో పనిచేసే అరుదైన దశగా మారుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నానికి సరైన సమయానికి సరైన ఫలితమందే విధంగా పరిస్థితులు క్రమంగా మీకు అనుకూలంగా మారుతాయి. జనవరి 7 తర్వాత మీలోని ఆత్మవిశ్వాసం చాలా స్థాయిలో పెరిగి మీరు గతంలో వెనకడుగు వేసిన విషయాలపైన ధైర్యంగా ముందుకు వెళ్లే స్థితికి చేరుకుంటారు. ముఖ్యంగా మీ ఆలోచనల్లో నెగటివిటీ తగ్గి ఆశావాద దృక్పథం పెరగడం వల్ల మీరు ఎదురయ్యే ప్రతి సమస్యను అవకాశంగా మార్చుకునే సామర్థ్యం పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ కాలంలో పని ఒత్తిడి ఉన్నప్పటికీ అది మీ ఎదుగుదలకు దోహదపడే విధంగానే ఉంటుంది. పై అధికారులు మీపై పెట్టే నమ్మకం పెరిగి కీలక బాధ్యతలు అప్పగించడం, మీ సూచనలను అమలు చేయడం, మీ పేరు సంస్థలో మంచి గుర్తింపుగా మారడం వంటి సంఘటనలు జరుగుతాయి. కొందరికి చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్, ట్రాన్స్ఫర్ లేదా స్థిరత్వం కలిగించే నిర్ణయాలు జనవరి రెండో భాగంలో అమలులోకి రావచ్చు.
వ్యాపారస్తులకు ఈ దశ నిజంగా లాభాల బాటగా మారుతుంది. గతంలో నష్టంగా అనిపించిన నిర్ణయాలు ఇప్పుడు లాభాలుగా మారడం, నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం, కొత్త మార్కెట్లు తెరుచుకోవడం వల్ల ఆర్థికంగా ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ వ్యాపారం, real estate, trading, communication, travel సంబంధిత రంగాల్లో ఉన్నవారికి అదృష్టం బలంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా జనవరి 7 తర్వాత మీరు డబ్బును మరింత బాధ్యతతో వినియోగించగలుగుతారు. అవసరమైన పెట్టుబడులు పెట్టడం, భవిష్యత్తు భద్రతపై దృష్టి పెట్టడం వల్ల దీర్ఘకాల స్థిరత్వం ఏర్పడుతుంది. కొందరికి అనుకోని వారసత్వ లాభం, కుటుంబ ఆస్తి సంబంధిత శుభవార్త లేదా పెద్దల సహాయం లభించే సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబ జీవితంలో మీరు కీలకమైన పాత్ర పోషిస్తారు. ఇంట్లో సమస్యలు ఉన్నా వాటిని శాంతియుతంగా పరిష్కరించే తెలివి మీకు లభిస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు మానసిక బలంగా మారి మీరు చేసే ప్రతి పనిలో ధైర్యం కలిగిస్తుంది. సోదరులు సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడి కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. ప్రేమ జీవితంలో జనవరి 7 తర్వాత భావోద్వేగ పరిపక్వత పెరిగి సంబంధంలో స్థిరత్వం వస్తుంది. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోవడం, ఒకరినొకరు అర్థం చేసుకునే స్థాయి పెరగడం వల్ల ప్రేమ మరింత లోతుగా మారుతుంది. పెళ్లి విషయంలో ఆలస్యమవుతోందని అనుకున్నవారికి ఈ కాలం ఆశాజనక సంకేతాలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. కుటుంబ సభ్యుల అంగీకారం, శుభకార్యాల చర్చలు ముందుకు రావచ్చు. విద్యార్థులకు ఈ దశ నిజంగా నిర్ణాయకమైన కాలంగా మారుతుంది. చదువులో ఏకాగ్రత పెరగడం, గురువుల సహకారం లభించడం, మీరు కోరుకున్న ఫలితాలు సాధించడం ద్వారా భవిష్యత్తుపై బలమైన నమ్మకం ఏర్పడుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు, విదేశీ విద్యకు సంబంధిత ప్రయత్నాలు చేస్తున్న వారికి జనవరి మధ్య తర్వాత శుభవార్తలు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ కాలంలో మీరు మీ శరీరాన్ని మరింత శ్రద్ధగా చూసుకుంటారు. అనవసర అలవాట్లు వదిలి ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవాటు చేసుకోవడం వల్ల శారీరక శక్తి పెరుగుతుంది. మానసికంగా గతంలో ఉన్న భయాలు, ఆందోళనలు తగ్గిపోవడం వల్ల మీరు చాలా ప్రశాంతంగా అనుభూతి చెందుతారు. ఆధ్యాత్మికంగా జనవరి 7 తర్వాత మీలో ఒక కొత్త చైతన్యం ఏర్పడుతుంది. దేవుడిపై నమ్మకం మరింత బలపడడం, ప్రార్థనలు, పూజలు, దానధర్మాల పట్ల ఆసక్తి పెరగడం వల్ల అంతర్గత సంతృప్తి పొందుతారు. మీరు చేసే మంచి పనులు భవిష్యత్తులో అనేక రూపాల్లో తిరిగి మీకు మేలు చేసే విధంగా పనిచేస్తాయి. జనవరి 7 తర్వాత ధనస్సు రాశివారికి అదృష్టమనేది ఒక్కసారిగా వచ్చిన వరంలా కాకుండా ప్రతిరోజూ మీ జీవితాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా పైకి తీసుకెళ్లే శక్తిలా పనిచేస్తుంది. మీరు వెనక్కి చూసినప్పుడు ఈ కాలం నుంచే మీ జీవితం సరైన దారిలోకి వచ్చింది అని గట్టిగా అనిపించేంతగా మార్పులు చోటు చేసుకుంటాయి. మొత్తంగా ఈ దశ మీ జీవితంలో స్థిరత్వం, గౌరవం, అభివృద్ధి, ఆనందం మరియు దైవానుగ్రహం కలిసి నడిచే ఒక దీర్ఘకాల శుభదశగా నిలిచి భవిష్యత్తు విజయాలకు బలమైన పునాది వేస్తుంది.